రైట్, ఇక తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిల చెల్లింపులో ప్రభుత్వం జాప్యాన్ని నిరసిస్తూ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లుగా నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. తెలంగాణలో ఆరోగ్యశ్రీ కింద అనుసంధానమైన ఇరవై మూడు ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి పద్నాలుగు వందల కోట్లకు పైగా బకాయిలు రావాల్సి ఉంది. అటు ఏపీలోనూ ప్రభుత్వం ఇరవై ఐదు వందల కోట్ల బకాయిలు పడినట్లు ఏపీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం అసోసియేషన్ ప్రకటించింది. ఇక ఆసుపత్రులపై భారీ ఆర్థిక భారం, నిర్వహణ కష్టాలు పెరుగుతున్నాయని చెప్పారు. డాక్టర్ల సిబ్బందికి వేతనాల చెల్లింపులో ఇబ్బందులు ఏర్పడుతున్నాయని తెలిపారు. బకాయిలు చెల్లించకపోతే మరిన్ని వైద్య సేవలు నిలిచిపోయే అవకాశాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. ఇక ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలని ప్రైవేటు వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నామంటున్నారు. ఇక రానున్న రోజుల్లో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా హెచ్చరిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి హరికిషన్ లైవ్ లో అందిస్తారు. Harikishan.
Thank you Suvarna and good morning. ముఖ్యంగా పేదవాడి ఆరోగ్యానికి స్వాంతన చేకూర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరపైకి తెచ్చినటువంటి విధానం ఆరోగ్యశ్రీ. ఇది రెండు వేల ఏడులో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ప్రారంభించడం జరిగింది. అప్పటి కూడా అప్పటి నుంచి కూడా అనేక రకాలైనటువంటి వైద్య సేవలను కలుపుకుంటూ ఇప్పుడు కంప్లీట్ గా కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల వైద్య సేవలను దీని కిందకి తీసుకొని రావడం జరిగింది. కార్పొరేట్ హాస్పిటల్లో పేదవాడి వైద్యానికి సంబంధించి ఖర్చు లేకుండా పూర్తిగా ఉచితంగా అందించటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ప్రధానంగా దీనికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఆరోగ్యశ్రీ దానిని ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవగా కూడా నామకరణం అయితే మార్పు చేశారు. సో ఈ నేపథ్యంలోనే తాజాగా దగ్గర దగ్గర ప్రభుత్వం నుంచి కూడా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా బకాయిలు పెండింగ్ ఉన్నాయి. సో ఇవి వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా ఆశ ఎవరైతే association of super speciality hospital of Andhra Pradesh సంబంధించి కూడా డిమాండ్ చేస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కూడా వైద్య సేవలకు సంబంధించి పూర్తి స్థాయిలో పేదవారికి తాము సహకరిస్తున్నాము, కానీ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు అయితే రాలేకపోవడం వల్ల హాస్పిటల్స్ నిర్వహణ భారంగా మారుతున్నటువంటి నేపథ్యంలో తాము ప్రస్తుత పథకాన్ని నిలిపివేయాల్సి వస్తుందని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. మరొకసారి మనం చూసుకుంటే అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే సంబంధిత ఎవరైతే హాస్పిటల్కి సంబంధించినటువంటి ఆశా సంఘం ఉందో వారితో చర్చలు కూడా జరిపినట్లుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం రెండు వందల కోట్ల రూపాయలకు సంబంధించి నిధులు నిధులు విడుదల చేసినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. మరొక వారంలో మరొక మూడు వందల కోట్ల రూపాయలు చెల్లిస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో పొరుగు ఏవైతే ఓపీడీకి సంబంధించి అవుట్ పేషెంట్కి సంబంధించినటువంటి ఆ సేవలను కొనసాగించేటటువంటి ఆ పరిస్థితి ఉందని చెప్పేసి కూడా అందరు భావిస్తున్నారు. అయితే ఇది ప్రభుత్వ వర్గాల నుంచి ఇంకా ధృవీకరణ అయితే రాలేదు. దీనికి సంబంధించి మాత్రం ప్రస్తుతం బయట విభిన్న వర్గాల్లో మాత్రం చర్చ ప్రస్తుతం ఈ రకంగా అయితే సాగుతున్నటువంటి పరిస్థితి అయితే తాజాగా ఉంది. ఒకసారి మనం చూసుకుంటే ఆ ఇటు పేదవాడికి ఏదైనా ఖరీదైనటువంటి వైద్యం ప్రధానంగా బైపాస్ సర్జరీ అంటే గుండెకి సంబంధించి కానివ్వండి, లేదా కిడ్నీకి సంబంధించి కానివ్వండి, లేదా ఇటు ఊపిరితిత్తులకు సంబంధించి కానీ ప్రతి ఖరీదైనటువంటి వైద్యాన్ని కూడా ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్స్ లో అందించేటటువంటి ప్రస్తుతం గతంలో ఆరోగ్యశ్రీ, ప్రస్తుతం ఎన్టీఆర్ వైద్య సేవలకు సంబంధించి పూర్తిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా ప్రాంతాల్లో ఆరోగ్యశ్రీ సేవలు అందుకునేందుకు హాస్పిటల్స్ కు వెళ్ళినటువంటి పేషెంట్లకు కాస్త ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ రకమైనటువంటి ఇబ్బందుల్లో తాము ఆరోగ్యాన్ని పూర్తిగా కాపాడుకోవాలంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు హాస్పిటల్స్ సైతం కూడా మానవీయ కోణంలో, ఎందుకంటే ప్రాణం పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ ప్రభుత్వానికి సంబంధించి మొండి బకాయిలు ఏవైతే ఉంటాయో అది వెంటనే ఈ రోజు కాకపోతే రేపైనా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత త్వరగా ప్రభుత్వం కూడా విడుదల చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. సో ఈ నేపథ్యంలోనే హాస్పిటల్స్ అన్ని కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఎవరైతే పేదవారు అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ కి వెళ్ళి డబ్బులు చెల్లించుకోలేనటువంటి వారందరినీ కూడా ఖచ్చితంగా చేర్చుకోవాలని చెప్పేసి కూడా కొన్ని ప్రజా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా దీనిపై హెల్త్ కి సంబంధించినటువంటి శాఖ ప్రత్యేకంగా దృష్టి సారించింది. వీలైనంత త్వరగా ఈ సమస్యను పరిష్కరించి అలాగే ఆరోగ్య సేవలు, ఎన్టీఆర్ వైద్య సేవలు కొనసాగించేందుకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. సువర్ణ.
హరికిషన్, అయితే కొత్త కొత్త ఆసుపత్రులు కడుతున్నారు, పడకలు పెంచుతున్నారు. ఇలాంటి వాటి మీద చర్యలు తీసుకునే బదులు ఆరోగ్యశ్రీ బకాయిలు తీరిస్తే ఎంతో మంది పేదవారికి ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు అడుగులు వేస్తలేదు?
యా ఖచ్చితంగా మీరు చెప్పింది మాత్రం నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్ సువర్ణ. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ గవర్నమెంట్ కాలేజీలకు సంబంధించి అత్యాధునిక హంగులతో అలాగే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ హాస్పిటల్స్ అయితే నిర్మాణం చేయబోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో ఇకపై అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నిర్మించినటువంటి హాస్పిటల్స్ లో ఇకపై పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో కూడా ఈ హాస్పిటల్స్ నిర్మించేటటువంటి ప్రయత్నం ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేస్తోంది. ఈ ఈ హాస్పిటల్స్ అన్ని కూడా పూర్తిగా అందుబాటులోకి వస్తే ఇక పేదవాడు ఇటు సూపర్ స్పెషాలిటీ కానీ అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్ కు వెళ్ళేటటువంటి అవకాశం లేకుండా కంప్లీట్ గా ఏ చిన్న ఆ సమస్య అంటే ఏదైనా చిన్న వ్యాధి వచ్చినా అలాగే పెద్ద చికిత్స అయినా కూడా కంప్లీట్ గా అవన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నిర్వహించే విధంగానే తాజాగా ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో నిర్మించబోయేటటువంటి ప్రైవేట్ అది ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించి ఉందో దానికి అనుబంధంగా హాస్పిటల్స్ ను కూడా ఏర్పాటు చేస్తారు కాబట్టి దాంట్లో కంప్లీట్ గా ఇవన్నీ కూడా పొందుపరుస్తామని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్తోంది. అయితే ఇవన్నీ కూడా ఏర్పాటు కావడానికి మినిమం టూ టు అంటే రెండు నుంచి మూడు సంవత్సరాల కాలం పట్టేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ సందర్భంగా ఈ సమయంలో కంప్లీట్ గా కూడా ప్రైవేట్ హాస్పిటల్లే పేదవారికి ఆరోగ్యశ్రీ కింద అలాగే ఎన్టీఆర్ వైద్య సేవల కింద చికిత్స అందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. Suvarna.
Right, thank you for the updates Harikishan. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఇవాల్టి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోనున్నాయి. బకాయిల చెల్లింపులో ప్రభుత్వం జాప్యాన్ని నిరసిస్తూ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లుగా నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. తెలంగాణలో ఆరోగ్యశ్రీ కింద అనుసంధానమైన ఇరవై మూడు ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి పద్నాలుగు వందల కోట్లకు పైగా బకాయిలు రావాల్సి ఉంది. అటు ఏపీలోనూ ప్రభుత్వం ఇరవై ఐదు వందల కోట్ల బకాయిలు పడినట్లు ఏపీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటించింది. ఆసుపత్రులపై భారీ ఆర్థిక భారం, నిర్వహణ కష్టాలు పెరుగుతున్నాయని చెప్పారు డాక్టర్లు. ఇక సిబ్బందికి వేతనాలు చెల్లింపులో ఇబ్బందులు ఏర్పడుతున్నాయని కూడా తెలిపారు. బకాయిలు చెల్లించకపోతే మరిన్ని వైద్య సేవలు నిలిచిపోతాయని చెబుతున్నారు. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలని ప్రైవేట్ వైద్యులు డిమాండ్ చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకున్నామంటున్నారు. రానున్న రోజుల్లో మరిన్ని ఆందోళనకర కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నారు.